నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీరామనవమి సందర్భంగా చొప్పదండి మండలంలోని కొలిమికుంట గ్రామంలో గల అభయాంజనేయ స్వామి దేవాలయంలో అర్చకులు మురళీమోహన్ స్వామి, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణం జరిపించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. తదనంతరం మహా అన్నదాన కార్యక్రమం జరిపించారు. అశేషమైన భక్తులు, గ్రామస్తులు తరలివచ్చి రాములోరి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ కొలిమికుంట గ్రామంలో వెలిసినటువంటి అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో గత పదమూడు సంవత్సరాల నుండి శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా గ్రామస్తుల యొక్క సహకారాలతో మరియు ఆలయ కమిటీ కార్యవర్గము భక్తులకు ఏ ఇబ్బంది కలగకుండా స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని మంచి అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. మరి అదేవిధంగా స్వామివారు కోరిన కోరికలు నెరవేర్చేటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి అనుగ్రహము గ్రామంపై ఎల్లవేళలా ఉంటుంది.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్. నా పేరు బత్తిని సతీష్ కుమార్. మా గ్రామం కొలిమికుంట, మండలం చొప్పదండి, జిల్లా కరీంనగర్. మేము మా గ్రామంలో గత పదమూడు సంవత్సరాల నుండి శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున అంగరంగ వైభవంగా జరుపుకుంటాం. దీనికి మా గ్రామస్తుల సహకారము, అదేవిధంగా గ్రామంలోని ప్రతి ఒక్కరూ మహిళలు, యువకులు, పెద్దలు, విద్యావంతులు, రాజకీయ ప్రముఖులు అందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాము. అదేవిధంగా చుట్టుపక్కల దాదాపు కరీంనగర్ నుంచి రాయపట్నం వరకు మా విలేజ్, మా కొలిమికుంట గ్రామం అనేది రోడ్ సైడ్లో ఉండి చాలా రాకపోకల విషయంలో కానీ ప్రతి ఒక్కరికి కోరిన కొంగు బంగారంగా ఇలవేల్పుగా మా అభయాంజనేయ స్వామి దేవాలయంలో మేము ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం, మా గ్రామస్తులందరి సహకారంతో చేసుకోవడం చాలా సంతోషంగా మేము గత జన్మ పుణ్యఫలంగా మేము భావిస్తున్నాము. అదేవిధంగా మా గురువుగారైనటువంటి మా పురోహితులు, అర్చకులు సింహాచలం మురళీమోహన్ స్వామి గారు ప్రతి సంవత్సరం ఇటు యొక్క కార్యక్రమాన్ని తనదైన ఆధ్వర్యంలో, తన యొక్క శిష్య బృందం ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా నిర్వహి నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది మాకు. ఈ కార్యక్రమంలో మాకు ఇదే విధంగా మాకు మా మా విలేజ్ అనేది, మా దేవాలయం అనేది రోడ్ సైడ్ ఉండడం వల్ల, చాలా విశాల ప్రదేశం ఉండడం వల్ల మాకు కొంచెము ఇబ్బంది అవుతుంది. ఇంకొంచెం గవర్నమెంట్ మాకు సహకార సహాయ సహకారాలతో పాటు మాకు ప్రభుత్వాలు కొంచెం ఏదో ఏదో విధంగా హెల్ప్ చేస్తే బాగుంటుంది. దీనికి మేము ప్రతి ఒక్క వ్యక్తిగా, ప్రతి ఒక్క మా విలేజ్ నుండి సం సంతోషించే ప్ర ప్రతి ప్రజలందరూ కూడా సంతోషిస్తాము మాకు గవర్నమెంట్ అనేది సహాయం చేస్తే. ఈ ఈ ఇటు అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి ఆ భగవంతునికి సదా మా మా గ్రామ ప్రజలందరూ కూడా ఎల్లవేళలా మేము రుణపడి ఉంటాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.